ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపటి నుండే ఆషాఢ గుప్త నవరాత్రులు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఆషాఢ గుప్త నవరాత్రులు ఉన్నాయి. ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో మనం చేసే చిన్న పూజైనా పరిహారమైనా మనకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఆషాఢ నవరాత్రుల గురించి ఎవరితోనూ చెప్పుకోవద్దు, రహస్యంగా చేసుకోవాలి. ఎంతో శక్తివంతమైనవన్నమాట ఈ తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజులు చాలా శక్తివంతమైనవి. అక్క నేను పూజ చేయలేనక్క, నేను job పరంగా నాకు టైం అనేది సరిపోదు, నాకు రోజు నిత్య దీపారాధన చేయటం కుదరదు, మేము శుచిగా ఉండలేము అక్క అని ఒక సిస్టర్ మనకు తలస్నానం చేయలేము ఇలా ఒక సిస్టర్ మనకు మెసేజ్ చేశారు. మరి మాకు అమ్మవారి కృప ఎలా కలుగుతుందక్క, అమ్మవారి దయ మా మీద ఉండాలంటే ఏం చేయాలక్క అని మనకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం మీరు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అమ్మని నమ్ముకుని చేస్తున్నాం కదా, పిలవగానే పలికే దైవం వారాహి అమ్మ, కాలభైరవుడు, ప్రత్యంగిరాదేవి. మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు మిస్ అయితే మరలా సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంత శక్తివంతమైన నవరాత్రులు అన్నమాట. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారు తిరుగుతూ ఉంటారు, వారాహి అమ్మవారు. మీరు శ్రద్ధగా అమ్మను మనస్ఫూర్తిగా స్వచ్ఛమైన మనసుతో పిలిస్తే చాలు, అమ్మ వచ్చి కూర్చుంటారు. అంత శక్తివంతమైనవి. వ్యవసాయం చేసేవాళ్ళు పంటలు బాగా పండటానికి, వ్యాపారంలో లాభాలు రావటానికి, భూ సంబంధ సమస్యలన్నీ తొలగిపోవటానికి, కోర్టు కేసులు తొలగిపోవటానికి, శత్రు భయాలు తొలగిపోవటానికి ఈ నవరాత్రులు మనం ఇలా చేయటం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతాము అన్నమాట. వరాహ రూపం కావున అమ్మ భూ సంబంధ సమస్యలన్నీ తొలగింపచేస్తారు. సప్తమాతృకల్లో ఒకరు మన వారాహి అమ్మ. మనం ఇప్పుడు చెప్పబోయే technique triple nine manifestation technique. మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. Triple four, triple six, triple eight, triple three ఇలా కొన్ని పర్టికులర్ డేస్లో ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుందని మనం ఆ డేస్లో కొన్ని పరిహారాలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందాము. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే టెక్నిక్ ట్రిపుల్ నైన్ మేనిఫెస్టేషన్ చాలా అంటే చాలా పవర్ఫుల్. కాలం కలిసి రావటం లేదు, నేను ఏ పని చేసినా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాము, అదృష్టం అనేది లేదు అని నిరాశ నిస్పృహలతో బాధపడే వాళ్ళు ఈ పరిహారం చేయవచ్చు. అనారోగ్య సమస్యలతో ఉండేవాళ్ళు, కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలని చూసేవాళ్ళు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ తొలగిపోవటానికి, పిల్లలు మీరు చెప్పిన మాట వినటానికి, హెల్త్ పరమైన ఇష్యూస్ అన్ని తొలగిపోవటానికి ఈ పరిహారం చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఇక్కడ వేలకు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీరు పూజా గదిలో కూర్చుని చేయవలసిన అవసరం లేదు. మీకు ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ కూర్చుని చేయవచ్చు. ఉదయం తొమ్మిది గంటలకు కానీ రాత్రి తొమ్మిది గంటలకు కానీ మీరు స్టార్ట్ చేయాలి. ఒక టైం అనేది ఫిక్స్ అవ్వండి. నాకు morning ఫ్రీగా ఉంటుందక్క అంటే మీరు morning చేయవచ్చు. లేదక్క నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఆ టైం నాకు కుదరదు, నేను కాలేజ్లో ఉంటాను అన్న వాళ్ళు మీరు రాత్రి తొమ్మిది గంటలకు స్టార్ట్ చేయండి. ఈ బుక్ అనేది మీతో పాటే పెట్టుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. ఉదయం తొమ్మిది గంటలకు కానీ రాత్రి తొమ్మిది గంటలకు కానీ కంటిన్యూస్గా నైన్ డేస్ చేయాల్సిందే అనమాట. ఏదైనా ఊరు వెళ్ళామక్క మరి మేము ఆ రోజు స్కిప్ చేస్తామంటే అలా కుదరదు. మీరు ఊరు వెళ్ళినా మీతో పాటే బుక్ని తీసుకెళ్ళండి. ఆ టైంకి పర్టికులర్ టైంకి మీరు నైన్ టైమ్స్ రాయాలన్నమాట. ఇక్కడ నేను జై వారాహి అని రాశాను. మీ ఇష్టం, మీరు ఏదైనా రాయవచ్చు. వార్తాళి అనగాని, అపరాజిత అనగాని, నర్పవి అనగాని ఇలా మీ ఇష్టం ఏదైనా పెట్టుకోండి. జై వారాహి అని రాసిన తర్వాత నాకు గవర్నమెంట్ job వచ్చింది, నాకు గవర్నమెంట్ job వచ్చింది, నాకు గవర్నమెంట్ job వచ్చింది, నాకు గవర్నమెంట్ job వచ్చిందని తొమ్మిది సార్లు రాయండి. నేను కోరుకున్న వ్యక్తితో వివాహం జరిగింది, నేను కోరుకున్న వ్యక్తితో నాకు వివాహం జరిగింది, మీ పని అనేది జరిగిపోయింది, మీ గోల్ అనేది మీరు రీచ్ అయ్యారు. ఇలా మీరు పాజిటివ్గా ప్రజెంట్ టెన్స్లో రాసుకోవాలి. మీకు ఇప్పుడు హెల్త్ బాగోలేదు కానీ ఇక్కడ నేను ఆరోగ్యంగా ఉన్నాను, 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 నాకు వీసా వచ్చింది, నాకు వీసా వచ్చింది, నాకు వీసా వచ్చింది, నాకు వీసా వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు మగ సంతానం కలిగింది, నాకు మగ సంతానం కలిగింది, నాకు మగ సంతానం కలిగింది. ఇలా మీరు తొమ్మిది సార్లు రాయండి. తొమ్మిది రోజులు ఒకే కోరిక గురించి రాయాలి. రెండు రోజులు ఒక కోరిక, ఇంకొక రెండు రోజులు ఇంకొక కోరిక రాయవచ్చు అంటే అలా రాయకూడదు. ఒకే కోరిక గురించి చెయ్యండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారన్నమాట. ఒకవేళ morning మిస్ అయిపోయామక్క మరి ఎలాగంటే నైట్ అయినా రాయండి, కానీ ఆ రోజులో మీరు తొమ్మిది సార్లు ఖచ్చితంగా రాయాల్సిందనమాట. ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని తొమ్మిది సార్లు రాయండి. మీ కోరిక అమ్మ నెరవేర్చారు, అమ్మ పాదాల వద్ద మీ సమస్యను పడవేశారు, ఇక అమ్మే చూసుకుంటారు. నాకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోయాయి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, I'm happy, I'm happy. ఇలా మీరు రాసుకోవచ్చు. తెలుగులో అయినా ఇంగ్లీషులో అయినా ఎలాగైనా రాసుకోవచ్చు. తొమ్మిది సార్లు రాయాలి. అక్క తర్వాత ఈ పేపర్స్ని ఏం చేయాలక్క అంటే మీరు ఈ బుక్ని మీ పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా కబ్బోర్డ్లో అయినా పెట్టుకోవచ్చు.
మీరు మీ పిల్లల గురించైనా చేయవచ్చు, మీ భర్త గురించైనా చేయవచ్చు, లేకపోతే మీ రిలేటివ్స్ గురించైనా చేయవచ్చు. వాళ్ళ పేరుని చెప్పుకుని మీరు చేయవచ్చు. మీ పిల్లల గురించి అయితే మా బాబుకి ఇంత ర్యాంక్ వచ్చింది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ వచ్చింది, మా పాపకు వీసా వచ్చింది, ఇలా మీరు వాళ్ళ పేరు చెప్పుకుని రాసుకోవచ్చు. వాళ్ళు కాలేజీలో సీట్ రావాలనుకోండి, ఆ కాలేజీలో సీటు వచ్చింది, లేకపోతే డిఎస్సిలో మంచి ర్యాంక్ వచ్చింది, ఇలా మీ ఇష్టం ఏదైతే వాళ్ళ పేరు చెప్పుకొని రాసుకోవచ్చు. మా భర్త బిజినెస్ చాలా బాగుంది, మా భర్త వ్యాపారంలో పురోభివృద్ధి సాధించారు, నాకు మంచి లాభాలు, పొలాల్లో మంచి లాభాలు, పంటల్లో మంచి లాభాలు వచ్చాయి, ఇలా మీ ఇష్టం. ఏదైనా తొమ్మిది సార్లు జరిగిపోయింది ఇలా మీరు కంటిన్యూస్గా రాయండి. జై వారాహి అని రాసి తర్వాత తొమ్మిది సార్లు రాసిన తర్వాత ఇంకా మీరు యథావిధిగా మీ పనులు చేసేసుకోవచ్చు. అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ తన అద్భుతాలను చూపిస్తూనే ఉంటుందన్నమాట. తొమ్మిది రోజులు తొమ్మిది గంటలకు తొమ్మిది సార్లు రాసి చూడండి. తొమ్మిది రోజుల లోపలోనే మీ కోరిక అనేది అమ్మవారు నెరవేర్చుతారన్నమాట. అంత శక్తివంతమైన ఆషాఢ గుప్త నవరాత్రుల్లో ఇలా రాసి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు జై వారాహి అని కామెంట్ చేయండి. మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. జై వారాహి అని కామెంట్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.